హలో ఫ్రెండ్స్, ఎవరైనా బుట్టలు చేయించుకోవాలి అనుకునే వాళ్ళు, మోడల్స్ కోసం వెతికే వాళ్ళు, వీటిల్లో మీకు ఏదైనా నచ్చుంటే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోండి. నేనైతే చాలా మోడల్స్ వీడియోస్ ఫొటోస్ అన్నీ షేర్ చేశానండి. ఇవి మీకు ఏదైనా నచ్చుంటే మీరు చేయించుకోవచ్చు. ఇవన్నీ బిలో 15 గ్రామ్స్ కంటే తక్కువ ఉన్నాయి. ఒక్కటైతే 16 గ్రామ్స్ కూడా ఉండింది. అంటే చిన్నపిల్లలకైతే 16 గ్రామ్స్ పెట్టి చేయించాం కదండి. చిన్నపిల్లలకైతే 5 గ్రామ్స్ అలా చేయించుకుంటాము. ఇలాగా సైజులు వారీగా ఉన్నాయండి. అంటే 6 గ్రామ్స్ నుంచి 10 గ్రామ్స్, 11 గ్రామ్స్, 16 గ్రామ్స్ అలా ఉన్నాయి. సో మోడల్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. మనకి ఎక్కువ మోడల్, పెద్ద మోడల్ కావాలంటే గోల్డ్ కొంచెం ఎక్కువ పడుతుందండి. అలా కాదు సింపుల్గా ఇలా కెంపులు బుట్టలు కావాలి అంటే సింపుల్లో కూడా ఉంటాయి. ఇవి చాలా హెవీగా ఉన్నాయండి. అందుకే 16 గ్రామ్స్ అంటే ఒక్కొక్క బుట్ట వచ్చేసి ఒక సెవర్ పడుతుంది. ఇది చూడండి 6 గ్రాములే, చిన్నపిల్లలకు కూడా సరిపోతుంది. ఇది అయితే చిన్నపిల్లలకి హెవీగా కనిపించాలంటే ఇవి చేయించుకోవడం. మనకి పెద్దవాళ్ళకి కావాలి అంటే 15 గ్రామ్స్ అలా పెడితే చాలా పెద్దగా వస్తాయి. ఇవైతే మీడియంగా ఉంటాయండి. నేను లాస్ట్లో నేను తీసుకున్న బుట్టలు పిక్స్ కూడా యాడ్ చేస్తాను, వీడియో తీసి పెడతానండి. అవైతే నేను వెయిట్తో సహా చెప్తాము. ప్రైస్ అంటే వేరియేషన్ ఉంటుందండి. మేము తీసుకుని ఒక 10 డేస్ అవుతుంది. అంటే ఆర్డర్ ఇచ్చి చాలా రోజులైంది. అంటే బంగారానికి ఇంత అని చెప్పేసి 2 మంత్స్ బ్యాకే ఇచ్చాము. ఇంకా తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని చెప్పేసి వాళ్ళు అదే ప్రైస్కి మాకు చేసి ఇచ్చారండి. తక్కువ ప్రైస్కే చేసి ఇచ్చారు. మేము ఎంతకైతే ఆర్డర్ ఇచ్చామో అంతకే చేశారు. సో ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది, కానీ వెయిట్తో సహా నేను చెప్తానండి ఏది ఎంత పడిందో అని చెప్పేసి. అంటే బుట్టలు బంగారానికే ఉంటుంది, మళ్ళీ పచ్చలు కెంపులు ప్రైస్ కూడా వేస్తారు కదా, రేటు కూడా వేస్తారు, వాటికి కూడా ఎక్స్ట్రా వేస్తారు. ఈ బంగారానికి వచ్చేసప్పటికి మనం ముత్యాలు అలా యాడ్ చేసుకుంటే వాళ్ళు ఒక్కొక్క ముత్యం వచ్చేసి ఎంత కాస్ట్ ఉంటుందని చెప్పేసి వాటికి కూడా ప్రైస్ వేస్తారండి. నార్మల్ స్టోన్స్కి అయితే ఒక రేటు, ముత్యాలకైతే ఒక రేటు అలా ఉంటుంది. అది మనం ముందు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. సో నా అయితే చాలా బాగా నచ్చినాయండి. అంటే చేయటం బాగా చేశారు అంటారు కదా, బాగా అనిపించింది. అంటే షేప్ అయినా బాగుండింది. నేను లాస్ట్లో ఒక వీడియో క్లిప్ యాడ్ చేస్తానండి. వీటిలో మీకు ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీయించుకుని చేయించుకోవచ్చు. కొన్ని పాసిబుల్ అయిన వాటి వరకు ఇలాగా వెయిట్తో సహా చూపించే పిక్స్ యాడ్ చేశానండి. కొన్నిటికైతే యాడ్ చేయలేదు. ఇవైతే చాలా బాగున్నాయండి. అంటే లైట్ వెయిట్గా కానీ ఎక్కువగా వచ్చినట్లు అనిపించినాయి ఈ మోడల్. ఇవి కూడా రేర్గా ఉన్నాయండి. ఈ మోడల్ చూడలేదు నేను.
ఇవి కూడా చాలా బాగున్నాయి. పైన ఎక్కువ బంగారం వచ్చిందండి దీనికి, కింద బుట్టకు తక్కువ వచ్చింది. ఇవైతే చాలా నార్మల్గా ఉన్నాయండి. వెయిట్ ఎక్కువని ఇవి తీసుకోలేదు నేను. నేను 12 గ్రామ్స్లో అలా తీసుకున్నాను. ఇవి చాలా బాగా వచ్చినాయండి. ఇవి కొత్తగా ఉన్నాయి. స్టోన్స్ ఎక్కువ వచ్చినాయండి దీనికి, మధ్యలో కూడా వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్. అందుకని మీలో ఎవరైనా మీకు నచ్చుంటే మీరు తీసుకుంటారు అని చెప్పేసి స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకుంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో పెడుతున్నాను, ఉపయోగపడుతుందని చెప్పేసి. ఇది కూడా చాలా రేర్గా అనిపించింది అండి కొన్ని కలెక్షన్స్ అయితే. నేను అంత అంటే మోడల్గా ఉండే తీసుకోలేదు, నేను నార్మల్వే తీసుకున్నాను. నా నెక్లెస్ మీదకి సెట్ అయ్యేలాగా తీసుకున్నానండి. ఇలా మోడల్లో తీసుకున్నాను నేను నార్మల్గా. లక్ష్మీదేవి వచ్చి బుట్టలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి చూడడానికి కొంచెం పిచ్చి మోడల్లా అనిపించినాయి, కానీ రియల్గా బాగున్నాయండి. ఫోటోలో అలా అనిపించుండొచ్చు, రియల్గా చాలా బాగున్నాయి. ఇవి కూడా రియల్గా బాగున్నాయి. అంటే మధ్యలో ఉన్న బుట్ట ఇది ఒక రకమైన మోడల్గా వచ్చింది. పైన అన్ని కామన్గా అన్నిటికీ ఒకేలా ఉన్నాయండి, కానీ కింద బుట్టలు, కింద వచ్చే రాళ్ళు, కెంపులు అవి మాత్రమే డిఫరెంట్గా ఉన్నాయి ఒకదానితో పోలిస్తే ఇంకొకటి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే ఇట్లా ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోండి.
నేను తీసుకున్నానని చెప్పాను కదండి బుట్టలు, అవి ఇవేనండి. ఇవి వచ్చేసి 12 గ్రాములు పడ్డాయండి. తరుగు 8% వేశారు వాళ్ళు. మేకింగ్ ఛార్జెస్ ఏమి లేవండి. ఎక్స్ట్రా ఇవి స్టోన్స్ ఉన్నాయి కదండి, వీటికి 1800 తీసుకున్నారు. అంటే ఒక డ్రాప్లా వచ్చింది కదా దీనికి, పచ్చలు కెంపులు వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, వాటికి 1800 తీసుకున్నారు. ఇంకా ఇవి వచ్చేసి నో మేకింగ్ ఛార్జెస్ అండి, ఓన్లీ 8% తరుగు. అంటే మీరు ఇప్పుడు ఒక 10 గ్రాములు బంగారం కొనుక్కున్నారంటే 800 మిల్లీగ్రాములు మాత్రమే వాళ్ళు తరుగు తీస్తారు, 8%. నేను చాలా షోరూంలో చూశానండి, అంటే మోడల్కి తగ్గట్టు వేస్టేజ్ అలా అన్నారు. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే నక్షి మోడల్ అయినా తీసుకుని రండి మీరు, 8% వేస్తామని చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది అండి మోడల్స్ అక్కడ. కానీ బడ్జెట్ను బట్టి తీసుకోవాలి కాబట్టి నేను ఈ చిన్న చిన్నవి తీసుకున్నాను. మీకు మధ్యలో కావాలంటే పర్ల్ అయినా వేయించుకోవచ్చు, కానీ నేను రెడ్ స్టోన్, నా నెక్లెస్కి రెడ్ స్టోన్ ఉంది కాబట్టి నేను రెడ్ వేయించుకున్నాను. ఇవైతే పచ్చలు కెంపులు అండి, చాలా బాగున్నాయి. పైన వచ్చేసి 4 స్టోన్లు వచ్చినాయి, ఒకటి ఎరుపు, ఒకటి పచ్చ, ఒకటి రెండేమో వైట్ స్టోన్స్ వచ్చినాయండి.
బాగా నచ్చినాయి. మీకు కావాలంటే ముందు పెట్టాను కదా పిక్స్, వాటిలో ఏదన్నా ఉన్నా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.